పుష్ప 2 సినిమాతో అల్లు అర్జున్ తన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నాడు. కేవలం తన కెరీర్లోనే కాదు, ఇండియాస్ బిగ్గెస్ట్ హిట్తో ఇప్పుడు ఇండియా లెవెల్లోనే నెంబర్ 1 స్టార్గా ఎదిగాడు. ఇప్పటి వరకు ప్రభాస్ చేసిన బాహుబలి పేరిట ఉన్న 1800 కోట్ల రికార్డ్ని పుష్ప 2 సినిమాతో బద్దలు కొట్టాడు. ఇక పుష్ప 2 సినిమా ఏకంగా 2000 కోట్లకు పైగా వసూలు సాధించి ఇండియాలోనే నెంబర్ 1 సినిమాగా నిలిచింది. ఇక ఇంతటి భారీ హిట్ తర్వాత అల్లు అర్జున్ చేయబోయే సినిమా పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఆయన తన తదుపరి సినిమాని మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఈ కాంబోలో రాబోతున్న సినిమా ఎలాంటి సినిమా అయి ఉంటుందని ఆడియన్స్ లో కాస్తంత ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలోనే తాజాగా త్రివిక్రమ్ అండ్ అల్లు అర్జున్ సినిమా గురించి ఒక క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే ఈ సినిమాలో ఇండియన్ మైథాలజీ లింకప్ తో ఒక కమర్షియల్ సినిమాని సెట్ చేశారట త్రివిక్రమ్. ఇక ఈ సినిమాలో అల్లు అర్జున్ మహాశివుడి యొక్క కుమారుడు కార్తికేయుడుగా కనిపించబోతున్నాడట. హిందూ పురాణాల్లో కార్తికేయుడిని విజయానికి ప్రతీకగా చూస్తారు. అలాంటి పవర్ఫుల్ పాత్రలో అల్లు అర్జున్ ఈ సినిమాలో కనిపించబోతున్నాడట. దీంతో అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబోలో రాబోతున్న ఈ సినిమా పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ సంస్థపై నాగవంశి నిర్మిస్తున్న ఈ సినిమా కోసం మేకర్స్ ఏకంగా 1000 కోట్లకు పైగా ఖర్చు చేయబోతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతల మధ్యలో వస్తున్న ఈ సినిమా విడుదల తర్వాత ఇంకెన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుందో చూడాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.